బీఆర్ఎస్ బీజేపీ కలిసి తమ ప్రభుత్వంపై ఉమ్మడిగా దాడి చేస్తున్నాయని మంత్రి పొన్నం ప్రభాకర్ ఆరోపించారు సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మంత్రి మాట్లాడారు రైతు రుణమాఫీ కాని వారు ఎవరైనా ఉంటే వారికి రుణమాఫీ చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందన్నారు ప్రజా ప్రభుత్వం ఏర్పడ్డ సంవత్సరంలోపే యాభై వేలకు పైగా ఉద్యోగాలు ఇచ్చామన్నారు అందుకే మళ్ళొక్కసారి తెలంగాణ ప్రజలకు చెప్తాను రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా మేము ప్రజలకు ఇచ్చిన ప్రతి మాట నెరవేర్చుకుంటూనే వాళ్ళు అడుగుతాను ముందు తెలియదా ఆర్థిక పరిస్థితి అది ఆర్థిక పరిస్థితిపై అనేక సందర్భాల్లో ఈ ప్రభుత్వం శ్వేతపత్రం అడిగింది ప్రతిపక్షమున ఆనాడున్న కేసీఆర్ గారి ముఖ్యమంత్రి నాయకత్వంలో ఉన్న పార్టీని తప్పకుండా శ్వేతపత్రాలు అడుగున్నాడు ఆర్థిక పరిస్థితి చెప్పలే దుర్వినియోగమైంది సరి అయినటువంటి ఆర్థిక క్రమశిక్షణ లేక అట్టహాసాలకు పోయినరు పైన పటారం లోనలు వటారం అని అనేక సందర్భాల్లో చెప్పినము ఇవాళ వచ్చి చూసేటప్పటికి ఉన్నటువంటి వాస్తవాన్ని వెంటనే శాసనసభ వేదిక తెలంగాణ ప్రజలకు చెప్పినము ఇది గ్రామ గ్రామాలు తెలుసు అయినప్పటికీ ఏ పని కూడా ఆగకుండా ఉండాలని అన్ని రకాల కార్యక్రమాలు చేస్తూ ఉంది ప్రభుత్వము దీనిపైన కూడా ఇద్దరు కలిసి భూకుంభం దాడి చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఎన్నికైనప్పటి నుంచి ప్రభుత్వాన్ని పోలగడతామని ప్రభుత్వం ఎట్లా నడుస్తుందని రాజకీయ పరంగా విమర్శలు చేస్తూ నేను అడుగుతాను మీకు జాతనైతే మీరు ఇచ్చిన హామీల గురించి ఒకసారి సమీక్ష చేసుకోండి నేను చర్చకు సిద్ధం ఇన్ని రకాల కార్యక్రమాలు జరుగుతాయి ప్రశంసలు సిద్ధ సిద్ధపోయి ఇద్దరు కలిసి ప్రభుత్వాన్ని అస్థిరపరచడానికి ప్రభుత్వాన్ని బ్లేమ్ చేయడానికి బదనాం చేయడానికి ప్రయత్నం జరుగుతోంది ప్రజలను అర్థం చేసుకోండి తెలంగాణ ప్రభుత్వం ఈ యొక్క పనితీరును రేపు ఇంట్లో ఈ ప్రక్రియ ఇంట్లో ఇతర ఇళ్ళకు సంబంధించిన సెలక్షన్ ప్రాసెస్ జరుగుతోంది గల్ఫ్ బాధితులకు చనిపోతే మొట్టమొదటి పాలసీ చేసి చనిపోయిన కుటుంబాలకు ఐదు లక్షల రూపాయలు ఇస్తా ఉన్నాం ఇన్ని రకాల కార్యక్రమాలు జరుగుతూ ఉంటుంటే ఇలా వీటిని మాట్లాడుతూ ఉన్నటువంటి పరిస్థితి సో అందుకే మేము ఒకటే ఒక మాట్లాడుతూ పక్షపాత ప్రభుత్వమే ఇలా రైతులకు పన్నెండు వేలు ఇవ్వడం బీజేపీ పార్టీకి ఇష్టం లేదా బీజేపీ పార్టీకి ఇష్టం లేదా అని అడుగుతా ఉన్నాం మీ మాట తప్పినమా మాట తప్పలేదా ప్రజలు నిర్ణయిస్తారు మేమేం నియమ నిబంధనలు పరిమితులు రైతులు అంటే మీరు ఒకరు మీరు వాళ్ళు అవమానపడతారు కుట్రకి ఏమని అడుగుతుందా టీఆర్ఎస్ పార్టీ